నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. స్వాతంత్ర సమరయోధుడు, అసమానతను, వివక్షతను చిన్ననాడే ఎదిరించిన పుచ్చలపల్లి సుందరయ్య నిత్య మార్గదర్శి అని CPIM హనుమకొండ జిల్లా కార్యదర్శి మడేటిపాటి చుక్కయ్య అన్నారు. దక్షిణ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట సారథి, CPIM అఖిల భారత వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, సైకిల్పై పార్లమెంటుకు వెళ్లిన నేత, కమ్యూనిస్టు గాంధీగా పేరుగాంచిన సుందరయ్య తన యావదాస్తిని ప్రజా ఉద్యమాలకు, పార్టీకి ఇచ్చేసి పీడిత ప్రజల ప్రియతమ నేతగా విశాలాంధ్రలో ప్రజారాజ్యం నిర్మించాలి అని పిలుపునిచ్చిన విప్లవ నేత, భారత కమ్యూనిస్టు ఉద్యమంలో ధృవతారగా నిలిచిన మహానేత పుచ్చలపల్లి సుందరయ్య అని కొనియాడారు. సుందరయ్య 39వ వర్ధంతిని పురస్కరించుకుని CPIM కాజీపేట మండల కార్యవర్గం ఆధ్వర్యంలో కాజీపేట రైల్వే స్టేషన్ సమీపంలో సభ ఏర్పాటు చేశారు. సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా సుందరయ్య అమర్ రహే, సుందరయ్య ఆశయాలను సాధిస్తామని నినాదాలు చేశారు. కార్యక్రమంలో 62, 63 కార్పొరేటర్లు జక్కుల రవీందర్, విజయ రజాలి, అధ్యక్షుడు ఓరుగంటి సాంబయ్య, కాజీపేట మండల కార్యదర్శి కామ్రేడ్ దాసరి ఇందిర, దాసరి అనిత, జంపాల రమేష్, మదన్చారి, గడ్డం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అని పిలువాడు ఏదో మోటార్ కానీ సైకిల్ మీద ఎక్కడ పోవాలనుకున్నా, ఎక్కడ ఏ కులాన్ని కలవాలన్నా, ఏ సంఘాన్ని కలవాలన్నా కూడా పేద ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడికి పోయి ఆయన ఆర్గనైజ్ చేసి ఆ పేద ప్రజల సమస్యలు ఏంటో చూసి ఆ విధంగా పరిష్కరించి.
ఈరోజు సుందరయ్య గారి 39లో ఈ కాజీపేట మండల సెంటర్లో చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఫస్ట్ గారు మాట్లాడవలసిందిగా.
1964 లోపల పార్టీ ఏర్పడిన తర్వాత కేరళ, త్రిపుర లోపల ముగ్గురు ముఖ్యమంత్రులు రావడం కొరకు అక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వామపక్ష ప్రభుత్వం ఏర్పడటం కొరకు కృషి చేసినటువంటి మహానుభావుడు. అట్లాంటి మహానుభావుడి యొక్క వర్ధంతి కార్యక్రమం, 39వ వర్ధంతి కార్యక్రమం ఈరోజు కాజీపేట మండలం లోపల కాజీపేట రైల్వే స్టేషన్ వద్ద జరుగుతూ ఉంది. రాజకీయ రంగానికి వేరుగాలకు తీసుకొచ్చి సుందరయ్య గారి లాంటి గొప్ప పార్లమెంటేరియన్ నేత అసెంబ్లీ లోపల తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నీటి వాటా గురించి స్పష్టంగా చెప్పినటువంటి మహానుభావుడు. కనుక ప్రతి విషయం లోపల ఆ రకంగా తన యొక్క స్పష్టమైనటువంటి వైఖరిని ప్రజా ఉద్యమాల ద్వారా ఈ పాలక వర్గం మీద ఒత్తిడి చేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఈ గొప్ప మహానుభావుని నేటి రాజకీయ నాయకులు అదేవిధంగా అనేక కోరుతూ ఈ కాజీపేట మండల ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ ప్రత్యేకించి కాజీపేట మండల కమిటీ వైపు నుంచి, హన్మకొండ జిల్లా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు చుక్కయ్య, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. Thank you. రెడ్ల నీళ్ళని, రెడ్ల నీళ్ళల్లో ఉన్నటువంటి బావి నీళ్ళని తీసుకుపోయి దళితుల బావిలలో పోసేది.
సుందరయ్య గారి కోసం వర్ధంతి కోసం పుచ్చలపల్లి సుందరయ్య గారు నెల్లూరు జిల్లా అనగానిపల్లిలో జన్మించారు. ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారైనా పేద ప్రజల కోసం సుందరయ్యగా పేరు మార్చుకున్నారు. కులం కనబడే 39వ వర్గం మన పార్టీ కోసం కానీ ముఖ్యంగా పేద ప్రజల కోసం ఆయన సర్వం త్యాగం చేశాడు. ఆస్తులు కానీ, ఉద్యోగాలు కానీ, పిల్లల్ని కానీ కనకుండా తను మొత్తం తన జీవితాన్నే పేద ప్రజల కోసం తను అంకితం చేశాడు కామ్రేడ్స్. ఆయనను అసలు స్మరించుకోవడం అనేది మా యొక్క జన్మ ధన్యం వాస్తవంగా. ఎందుకంటే చాలా మందికి తెలీదు సుందరయ్య గారు అయితే విచిత్రంగా చూస్తారు, కానీ అది ఆయనను ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకుంటారు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ. మెయిన్ ఏంటంటే పేద ప్రజల గుండెల్లో పుచ్చలపల్లి సుందరయ్య గారు ఉంటారు. తప్పకుండా ఆయన మనం స్మరించుకోవడం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాను.
సుందరయ్య గారి 39వ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మాజీ కార్పొరేటర్ మెట్ల రవీంద్ర యాదవ్ గారు, అలాగే సిపిఎం పార్టీ నాయకులు అందరూ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం.
నాకు రెడ్డి కులం ఒక కులంలో ఉండి కూడా పేదల కోసం ఎంతో మంచి కార్యక్రమాలు చేసిన ఈ సుందరయ్య గారు ప్రజల మధ్యలో తెలవాలి, ప్రజలందరూ తెలవాలి. అట్లాంటి మంచి నాయకుడు ఈ రోజు కోల్పోవడం చాలా దురదృష్టకరము. ఆయన ఆశయాలు కానీ ఆయన చేసిన పనులు కానీ ప్రతి ఒక్కరు తలుచుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు.
ఉద్యమం అంటేనే దేశవ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఉద్యమం చేసినటువంటి నాయకుడు, జాతీయ ఉద్యమ నాయకుడు ఆయన చాలా మందికి ఒక ఆదర్శమైనటువంటి నాయకుడు. అట్లాంటి నాయకుడు కోల్పోవడం చాలా బాధాకరం. కానీ అయినా ఆయన స్ఫూర్తి, ఆయన ఆశయాలను మనందరం కొనసాగిస్తూ ఉద్యమం అనేది ప్రజల కోసం అనే ఎంతో ఉద్యమాలు చేసిండు, ఎన్నో భూములు పంచిండు, ఎంతో గవర్నమెంట్ ల్యాండ్స్ ఇప్పించిండు, ఎంతో మందిని అభివృద్ధి చేసి రాజకీయంగా చైతన్యవంతులు చేసి ప్రజలను చైతన్యవంతులు చేసినటువంటి నాయకుడు. ఇట్లాంటి నాయకుడిని మనము స్ఫూర్తిగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన నాయకులందరికీ ధన్యవాదాలు.